గాజువాక పెదగంట్యాడకు చెందినటువంటి కంప్లైనెంట్ మా వద్దకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది నిన్న. ఏంటంటే, గత ఫిబ్రవరి నెలలో అతను పీడిఎస్ రైస్ తీసుకుని వెళ్తుండగా పట్టుబడడం జరిగింది పోలీసు వారికి. తదుపరి అతను కోర్టులో కాగితం పెట్టుకొని ఆర్డర్ తెచ్చుకున్నాడు హైకోర్టు నుంచి, release order, vehicles release orders police స్టేషన్లో ఉన్నాయి. నువిపోర్టు పోలీస్ స్టేషన్లో ఆ వాహనాలు ఉన్నాయి. ఆ వాహనాలు రిలీజ్ ఆర్డర్ని హైకోర్టు ద్వారా తెచ్చుకుంటే, ఆ హైకోర్టు ఆర్డర్ని జాయింట్ కలెక్టర్ గారు ఇంప్లిమెంట్ చేసి ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి అతన్ని పిలిచి, అతని వాహనాలు ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లో అతనికి మీరు దగ్గరుండి ఇప్పించండి అని గాజువాక సర్కిల్ 3 ఏఎస్ఓ గారైన టి కృష్ణ గారికి జాయింట్ కలెక్టర్ గారు 10వ నెలలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పటి వరకు చేయలేదు అతను. పైగా ఆ వెహికల్స్ని రిలీజ్ చేయాలంటే ఒక్కొక్క దానికి వెహికల్కి 5,000 చొప్పున ఇతను రెండు వెహికల్స్కి రిలీజ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆ రెండు వెహికల్స్కి సంబంధించి ఇతనిది ఒకటి, అతని స్నేహితుడు ఆకాష్ అని అతనిది ఒకటి. ఈ రెండు వెహికల్స్ రిలీజ్ ఆర్డర్కి 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. లంచం ఈ దినము లంచం ఇస్తుండగా సదరు టి కృష్ణ గారిని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.